మన చీమకుర్తిలోని శ్రీ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారి నివాసంలో అయ్యప్ప స్వామి వారి పడి పూజను ఎంతో భక్తి శ్రద్ధలతో అత్యంత ఘనంగా నిర్వహించారు. ఎంట్రన్స్ లోనే భారీ సెట్టింగ్స్ తో ఉన్న శివయ్య విగ్రహాన్ని అయితే ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఐస్ తో తయారు చేసిన శివలింగం ప్రతి ఒక్కరి దృష్టిని ఆకర్షించింది. గుంటూరు నుండి వచ్చిన సంతోష్ గురుస్వామి వారు చాలా అద్భుతంగా పాడారు. వాళ్ళతో పాటు వచ్చిన వాళ్ళ భజన టీం చాలా అద్భుతంగా ప్లే చేశారు. ఆ స్వామి పాడే పాటలకు శివపార్వతుల వేషాల్లో ఉన్న వాళ్ళిద్దరి నృత్యాన్ని చూసి స్వాములందరూ భక్తి పరవశంతో మునిగిపోయారు. ప్రత్యేకంగా అమ్మవారు నృత్యం చేస్తుంటే సాక్షాత్తు అమ్మవారు దిగి వచ్చి నృత్యం చేస్తుందేమో అనేంతలా చేశారు. అలా ఈ కార్యక్రమాలు జరుగుతుండగా గౌరవనీయులైన శివప్రసాద్ రెడ్డి గారు వచ్చి పూజా కార్యక్రమాలు మొదలు పెట్టారు. ఎక్కడెక్కడి నుంచో వచ్చిన భక్తులందరికీ ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టారు. అంతేకాకుండా వచ్చిన ప్రతి స్వామి ఇబ్బంది పడకుండా ప్రతి ఒక్కరికి భిక్ష అయితే ఏర్పాటు చేశారు. మీరు కూడా ఇక్కడ జరిగిన అయ్యప్ప స్వామి భజనకి వచ్చి ఉంటే స్వామి శరణమయ్యప్ప అని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలానే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ కి అయితే ఈ వీడియోని షేర్ చేయండి.